హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Qutb షాహీల యొక్క సమాధులు గోల్కొండ సమీపంలోని ఇబ్రహీం బాగ్ వద్ద వీరి యొక్క సమాధులు గలవు. మనకు చాలాసార్లు ఇక్కడ నుంచి బిట్ అడిగిండు. కుతుబ్ షాహీల యొక్క సమాధుల సంఖ్య ఎంతంటే ఏడు. కుతుబ్ షా యొక్క పాలకులు ఎంతమంది అంటే కూడా ఏడే. కానీ కుతుబ్ షాహీల సమాధుల్లో అత్యంత పెద్ద సమాధి ఎవరిదంటే హయత్ బక్షి బేగం. హయత్ బక్షి బేగం యొక్క సమాధి ఈ సమాధులన్నిటిలోకెల్లా పెద్దది. కానీ ఈమె పాలకురాలు కాదు. అంటే ఏడుగురు కుతుబ్ షాహీలలో ఎవరి యొక్క సమాధి ఇక్కడ లేదు. ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో బిట్టు. చివరి కుతుబ్ షా అయినటువంటి అబుల్ హసన్ తానిషా యొక్క సమాధి ఇక్కడ లేదు. మిగిలినటువంటి ఆరు మంది చక్రవర్తులది, వారితో పాటు హయత్ బక్షి బేగం యొక్క సమాధి ఇక్కడ కలదు. ఈ సమాధుల్లోకెల్లా పెద్ద సమాధి కూడా ఎవరిదంటే హయత్ బక్షి బేగంది. అంటే ఈ ఏడు సమాధుల్లో ఉన్నటువంటి ఏకైక స్త్రీ సమాధి ఎవరిదంటే హయత్ బక్షి బేగంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడున్నాయి? ఇబ్రహీం బాగ్. ఏ సమీపంలో? గోల్కొండ కోట సమీపంలోని ఈ సమాధులు కలవు. ఈ ఏడుగురు మీకు గుర్తుండాలి. ఎవరి సమాధి ఉంది, ఎవరిది లేదు. లేనిది ఒకే ఒక చక్రవర్తి అబుల్ హసన్ తానీసా, చివరి చక్రవర్తి. ఈ వీరెవరు అనేది గుర్తుండాలిగా మళ్ళీ ఒకసారి మీరు ఈ అన్ని కూడా మీరు చక్కగా ప్రతి పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు మనకు తెలంగాణ అంశాలను తీసుకున్నట్లయితే కుతుబ్ షాహీలు, శాతవాహనులు, కాకతీయులు, తర్వాత నిజాములు, వీరి నుంచి కంపల్సరీ ప్రశ్న ఉంటుంది. ఏ ఎగ్జామ్ పేపర్ని తీసుకొని చూసినా కానీ తెలంగాణ అంశాలను ఇంక్లూడింగ్ చేసిందంటే ఈ ఏరియాస్కి వెళ్ళి క్వశ్చన్ పడుతుంది. ఓకే అండి, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.